మీకు ఒక నారు, మిర్చి నారు గురించి వీడియో చూపిస్తాను, తప్పక చూడండి రైతు మిత్రులు, బరాబర్ చూడండి. రైతు కష్టాలు తప్పకుండా చూడండి, మరీ మరీ చెప్తున్నా నేను. మిత్రులు అందరికీ నమస్కారం. వానలు అయితే బాగా పడుతుంది. పెసర చేను మాదైతే ఇలా ఉన్నది చూడండి ఒకసారి ఎట్లా ఉందో. పత్తి చేను ఇలా ఉంది. అయితే ఈరోజు అందరు మిర్చి నారు పోసుకున్నారు కదా, కుక్కల బెడద ఎక్కువ ఉన్నది. మన నారుమట్లో కుక్కలు బాగా రావడం జరిగింది. మా తొక్కినన్ని మా వాళ్ళు ఇంటికి వచ్చి బాధపడుతున్నారు. అది ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చూడండి రైతు మిత్రులు, ఇగో కుక్కలు ఇలా తొక్కినాయి. నారు మంచిగా మొలిచింది, కానీ ఇలా కుక్కలు తొక్కినాయి. ఎంత బాధ అంటే మా వాళ్ళు చాలా బాధపడుతుంది పాపం. మా బాధ చూడలేక నేను కూడా నారుమట్టు చూసొద్దాం నేను చేనులోకి వచ్చిన. వర్షం వస్తుంది, చాలా ముసుకుపోయింది. ఇంటికి వెళ్దాం. కానీ కుక్కలు అయితే సందు లేకుండా అవి ఆడుకునే చేసినా కానీ ఇగో ఇలా తొక్కినాయి. ఎంత బాధ ఉంటుందో చూడండి రైతుకు. అసలు కన్నీరు తప్ప ఏం మిగులుతలేదు. కుక్కలు, దొంగలు, కూలోళ్ళు, మందుల షాపు, మిర్చి విత్తనాలు కంపెనీ వాళ్ళు, నకిలీ విత్తనాలైనా రైతుకే నష్టం, కూలోళ్ళు పని చేయకపోయినా రైతుకే నష్టం. అలా రైతు భూమి అమ్ముకుంటూ పోయే పరిస్థితి వచ్చింది. రైతులకు చాలా ఇబ్బందికరమైన విషయం ఇది. చూడండి మీరు, ఏదైనా అకాల వర్షానికి వర్షం రాకున్నా కన్నీరే తప్ప ఒక్క మిగులు బడ్జెట్ లేదు. రైతు బిడ్డ పెళ్లి చేయాలన్నా, కొడుకుకు చదివించుకోవాలన్నా ఈరోజు చదివించుకోలేకపోతుండు. ఎంత బాధనో చూడండి. వర్షం అయితే వస్తుంది, నేనైతే ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు. అంత బాధ. ఒకవేళ మీ రైతు కష్టం తెలిసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మిత్రులు, మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలి. నేను చెప్పే బాధ మీకు కూడా ఉంటే బరాబర్ కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా యొక్క మనవి. వర్షం వస్తుంది, నేనైతే ఇంటికి పారిపోతున్నాను. చూడండి పెసర పూత ఎలా ఉందో. మళ్ళీ ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఈ పూత కాసినాక ఒక్కసారి వర్షం, వారం రోజులు ఎండ కొడితే సూపర్ ఉంటుంది. వర్షం అయితే బాగా వస్తుంది, నేనైతే తడిసిపోయినా. చూడండి వర్షం ఎలా వస్తుందో. మీకు రైతు కష్టాలు తెలిసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వర్షం వస్తుంది చూడండి, ఎట్లా మొత్తం కమ్ముకుపోయింది. ఎక్కువ వర్షం వచ్చినా కష్టమే, తక్కువ వర్షం వచ్చినా కష్టమే. మనకు ఇంత బాధ ఉంటుంది ఎప్పుడైనా. చూడండి, చూడండి ఎలా ఉందో వర్షం. పెసర చేను చూడండి ఎలా ఉందో, మా అన్నది ఇది.
చూశారు కదా, వాన ఎండ ఏదైనా కష్టం రైతు మీదకి వెళ్ళిపోతుంది. మీకు రైతు కష్టాలు తెలిసిన వాళ్ళైతే బరాబరు లైక్ చేయండి. Thank you. నేనైతే ఇంటికి దబ దబ పోతున్నాను, బాగా వర్షం వస్తుంది, ఆయాసం వస్తుంది. Thank you.